నేడు జాతీయ సేవా పథకం NSS ప్రోగ్రామ్ని గౌరవ డిగ్రీ కాలేజ్ వైస్ ప్రిన్సిపల్ గారు భూపతి సార్ గారు మా గ్రామ పంచాయతీని ఎంచుకోవడం మాకు అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ సేవా కార్యక్రమాలు గ్రామంలో చేపడుతూ ఇవాళ విద్యార్థులకు ఇటువైపు ఒకవైపు ఇటు సేవా క్రమాలు చేస్తూ గ్రామానికి ఉపయోగపడే విధంగా ఒక ఆదర్శ గ్రామంగా మమ్మల్ని ఎంచుకోవడం, మా గ్రామాన్ని ఎంచుకోవడం మాకు సంతోషకరం. దాంతో పాటు ఇప్పుడు ఇక్కడికి సేవ చేయడానికి వచ్చినటువంటి యువత, విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఇక్కడ మనం 7 రోజులు ఇవాళ భరతమాతకు సేవ చేస్తున్నట్టు, మన గ్రామ ప్రజలందరికీ సేవ చేస్తున్నట్టు మనము ఒక సంకల్పంతో 7 రోజులు మనం ఒక ప్లాన్ ప్రకారము గ్రామంలో పలు కార్యక్రమాలను నిర్వహించుకుందాం. ఆ నిర్వహణలో భాగంగా ముఖ్యంగా ప్లాస్టిక్ ఎరాడికేషన్, అంతేపాటు ఇంకోటి హెల్త్ క్యాంప్ కండక్ట్ చేసుకోవడం, మరియు ప్రధానంగా పరిసరాల పరిశుభ్రత, దాంతోపాటు ఇవాళ మళ్ళీ హెల్త్ క్యాంపును మళ్ళీ అదేవిధంగా పర్యావరణం పచ్చదనం బాగుండాలంటే ప్లాంటేషన్ మ్యాండేటరీ. సో ప్లాంటేషన్ పరంగా కూడా మనం దృష్టి సారించి ప్లాంటేషన్కి ఒక రోజు పెట్టుకొని అట్లా 7 రోజులు 7 రకాలుగా పలు కార్యక్రమాలు చేసుకుంటూ మన గ్రామంలో మీరందరూ మీతో పాటు మా గ్రామ పంచాయతీ సిబ్బంది మేమందరం కూడా మీతో పాలు పంచుకుంటాం, మీతో మేము పాల్గొంటాం, మీతో ఉంటాం అని చెప్పేసి తెలియజేస్తూ ఇంతటి ఈ మీరు సేవ చేయడానికి మా గ్రామాన్ని ఎంచుకున్నందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ డిగ్రీ కాలేజ్ వారికి కూడా నేను మా గ్రామ పంచాయతీ తరపు నుండి నా తరపు నుండి ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని మంచి అభివృద్ధి పరంగా మనం నిర్వహించుకుందామని చెప్పేసి పేరు పేరున అందరికీ తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.